సుంకిశాల ప్రాజెక్టు కూలిపోయి 10 రోజులు గడిచినా కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి రాలేదా అంటూ బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. సుంకిశాల పనులు చేసిన కంపెనీకే కొడంగల్లో చేయబోయే పనులను ఇవ్వబోతున్నట్లు ఆయన ఆరోపించారు. ఇక తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆ కంపెనీపై రేవంత్ రెడ్డి సీబీఐకి ఫిర్యాదు చేసిన విషయాన్ని గుర్తు చేశారు మహేశ్వర్ రెడ్డి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దోచుకున్న అవినీతి సొమ్ములో రేవంత్ రెడ్డి వాటా అడుగుతున్నట్లు స్పష్టంగా తెలుస్తోందని ఆరోపించారు.
రెడ్డి క్రిమినల్ అని చెప్పడానికి ఇంతకన్నా ఆధారాలు ఇంకో ఏమున్నది? ఈ రోజు Mumbai Metropolitan Regional Development Authority Mega Engineering Infrastructure Limited 432 కోట్ల 45 లక్షల రూపాయల బ్యాంక్ గ్యారంటీని, ఒక ఫేక్ బ్యాంక్ గ్యారంటీని మేఘా కృష్ణారెడ్డి గారు ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతున్నాం. నాసి రకమైనటువంటి పనులు చేసిన దానికి ఈయనకు షోకాజ్ నోటీస్ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆయనకు షోకాజ్ నోటీస్ వచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతున్నాం. ఈయనకి PV Krishna Reddy managing director MEL కంపెనీకి 27/7/2024 రోజు ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఈయన పూర్తిగా నాసిరకమైనటువంటి పనులు చేస్తున్నట్టుగా ఈయన మీద ఒక షోకాజ్ నోటీస్ కూడా మరి ఇచ్చారు. ఇలాంటి వ్యక్తి, ఫేక్ బ్యాంక్ గ్యారెంటీలు ఇచ్చినటువంటి వ్యక్తి, దేశవ్యాప్తంగా పూర్తిగా అన్ని బ్యాంకులని, అన్ని సంస్థల్ని, అన్ని ప్రభుత్వాలని మోసం చేసినటువంటి ఒక మోసపూరితమైనటువంటి మేఘా కృష్ణారెడ్డి కంపెనీ ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే ఎందుకు ఆయన ఒక మెగా కంపెనీ ఒక మంచి కంపెనీగా కనపడతా ఉన్నది? మెగా కృష్ణారెడ్డిని ఎందుకు ఈ రకంగా వీళ్ళు ఈ ప్రభుత్వం ఆయనను మరి వెలిగేసుకొచ్చేసి కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నదో చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.